భారత ప్రధాని నరేంద్ర మోడీ గారే కానీ, కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారే కానీ, వారే స్వయంగా దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ప్రత్యేకంగా సామాజిక వర్గానికి చెందినటువంటి రిజర్వేషన్లను మేము తిరిగి అధికారానికి వస్తే రద్దు చేస్తామని చెప్పి పేర్కొనడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పంటున్నాను. అంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అటు హిందూ సమాజమే కానీ, ఇతర ముస్లిం, ఇసాయి ఏ వర్గమే కానివ్వండి కాక, కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురైనటువంటి వర్గాలకు మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడడం జరిగింది. అది దళితులు ఎస్సీ కానివ్వండి, ఎస్టీ గిరిజనులు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, సిమిలర్లీ ముస్లింలలో కూడా ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడడం జరిగింది. అది కేంద్రంలో ఓబీసీ రిజర్వేషన్ కానీ, ఇవాళ కొన్ని రాష్ట్రాలలో స్థానికంగా రాష్ట్ర పరిధిలో అమలు చేయతలపెట్టిన రిజర్వేషనే కానివ్వండి కాక, కానీ ఇవాళ ఇదే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ మరి ఇంత గొప్పగా చెప్పుకునేటువంటి నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే నెపంతో ఇవాళ హిందూ వర్గాలకు ఏ విధంగానైతే అన్రిజర్వ్డ్ క్యాస్ట్కు ఆర్థిక వెనుకబాటుతనం అనే నెపంతో ఏదైతే రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడడం జరుగుతుందో, similarly is getting facility to the Muslims also. Similarly is getting reservation benefit under EWS scheme to the Muslims also. ఇక్కడ గమనించాల్సింది రిజర్వేషన్ కేటగిరీ అంటే ఎవరు? SC, ST, BC. SC 15%, ST దాదాపు 10%, 15 10 25, కేంద్రంలో ఓబీసీ 27%, 25 ప్లస్ 27 52% రిజర్వేషన్లు ఏదైతే అమలు చేయడం జరుగుతుందో ఇందులో సౌకర్యం పొందినటువంటి వారికి ఈడబ్ల్యూఎస్లోనే సౌకర్యం కల్పిస్తా చెప్పండి. ఈ 52లో ఏదైతుందో ఎవరు సౌకర్యం పొందుతున్నారు? ఎస్సీ 15% పొందుతున్నారు, ఎస్టీ 10% పొందుతున్నారు. ఇవాళ బలహీన వర్గాలు దాదాపు 50% ఉంటారు. బలహీన వర్గాలు అంటే 15 + 20 10 25 + 50 75% పోను మిగిలిందంతా కేవలం 25%. ఆ 25లో ఎవరు వస్తున్నారు? Those are not getting reservation Hindu and also Muslim. అంటే ఏంటి? ఆ మిగిలిన 25%లో ఇవాళ హిందూ సమాజం ఎంత ఉంటుందో ముస్లిం సమాజం కూడా అంతే ఉంటుంది. ఇవాళ ఇదే మోడీ గారు తెలంగాణకు వచ్చే వరకు ఏదైతుందో నేను ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పని ఇక్కడ అంటాడు. అక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఆర్థిక వెనుకబాటుతనమైన నెపంతో ఏదైతుందో హిందూ సమాజంతో సమానంగా ముస్లింలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తుంది ఇదే నరేంద్ర మోడీ గారు అని చెప్పి అంటున్నా. వీళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు ఏ ముస్లింలకు కల్పిస్తున్న రిజర్వేషన్ మీరు రద్దు చేస్తామని మీరు పేర్కొంటున్నారో, మీరు ఈడబ్ల్యూఎస్లో ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఆర్థిక వెనుకబాటుతనం అనే నెపంతో ముస్లిం వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నా లేదా? ఇలా మీరు గత 10 సంవత్సరాల కాలంలో హిందూ సమాజానికి ప్రత్యేకంగా ఏమైనా లబ్ధి ఒనగూర్చిందని అడగదలుచుకున్నాను నేను. గత 10 సంవత్సరాల మీ పాలనలో చెప్పంటూ నేను గత 10 మీరు కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల పాలనలో ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం ఎవరికి కల్పించిండ్రు? ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కల్పించిండ్రు. ఇవాళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ఎవరికి కల్పించింది? ఇలా ఆర్థిక వెనుకబాటుతనం అనే నెపంతో ఏదైతున్నదో ఇలా ఏ సెక్షన్ అయితే ఇవాళ రిజర్వ్ సౌకర్యం రిజర్వేషన్ కేటగిరీ ఉందో వాళ్ళు మినహాయించి, నేను read out that the persons belonging to EWS who are not covered under the scheme of reservation for SCs, STs and OBCs shall get 10% reservation in direct recruitment. This came into effect from 31st January 2019. This came into effect from 31st January 2019. అంటే వాళ్ళు ఏదైతుందో సమాజంలో సామాజిక వెనుకబాటుతాన్ని గురవుతున్నటువంటి ఒక దళితులు, ఎస్సీ, ఎస్టీ, బలహీన వర్గాలు, బీసీస్ అండ్ టెలింగ్, ఈ 10%లో పోటీలో పాల్గొనే అవకాశం ఇదే నరేంద్ర మోడీ గారు వాళ్ళకు తొలగింపజేసిండ్రు. ఇదే నరేంద్ర మోడీ గారు చెప్పంటూ నేను ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాలకు ఏదైతుందో ఈ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లో పోటీలో పాల్గొనే అవకాశం తొలగింపజేసింది ఎవరు? నరేంద్ర మోడీ గారు అని చెప్పంటున్నా. అంటే వీళ్ళు హిందువులు కాదా? నేను అడగదలుచుకున్నా, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏదైతుందో వాళ్ళు హిందువులు కాదా? నువ్వు 10% ఈడబ్ల్యూ ఎవరికి అవకాశం కల్పిస్తున్నావు? Those who are not getting reservation of Hindu and Muslim. అంటే ఈ 10% రిజర్వేషన్లో more than 50% Muslims are getting reservation.
ఈ 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో more than 50% Muslims are getting reservation. నేను క్యాలిక్యులేషన్ మీకు చెప్పాను నేను. ఇక్కడ మన జనాభాను ఏదైతుందో క్యాలిక్యులేట్ చేస్తే జనాభా ఏదైతుందో 15% దళితులు ఉన్నారు, ఎస్సీలు ఒక 10% లెక్కించుకున్నా 15 10 25 పోయింది. బలహీన వర్గాలు ఒక 50% ఉన్నారే రఫ్లీ. ఎంత అవుతుంది? 15 10 25 50 75. ఈ 75% హిందూ సమాజం, ఈ 75% హిందూ సమాజం ఈడబ్ల్యూఎస్ 10%లో పోటీలో పాల్గొనే అవకాశం లేకుండా చేసింది ఎవరు? సోకాల్డ్ హిందూ రక్షణ, సోకాల్డ్ హిందూ రక్షణ గొప్పగా చెప్పుకునేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారు వీళ్ళ సమాజంలోని 75% మంది హిందువులకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏదైతుందో ఈ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లో పాల్గొనే అవకాశం లేకుండా చేసి నువ్వు ఎవరికి కల్పిస్తున్నావే? ఇక్కడ బూచి చూపెడుతున్నాడు, ఇక్కడ బూచి చూపెడుతున్నాడు, నేను ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పాను. అక్కడ ఈ 10% ఈడబ్ల్యూఎస్లో అన్కవర్డ్ హిందూస్తో పాటుగా Muslims are also getting reservation. Suppose if you take UP, suppose if you take UP, there the Muslim population is a more than 15%, 15 to 20%. Suppose if you take UP, they are entitled to get reservation in this EWS if they are below poverty line. If they are below poverty line. అంటే నువ్వు హిందువుల ప్రత్యేకంగా రూల్స్ ఏం లేదు కదా. సపోజ్ ఇక్కడ బీసీఈ కేటగిరీలో కల్పిస్తున్న 4% రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్తున్నావు కదా, then what will happen? ఈ 4% రిజర్వేషన్ రద్దు కావడంతో తెలంగాణలో ఉన్న ముస్లిం జనాభా మొత్తం కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎంటైటిల్మెంట్ వస్తుంది. నేను చెప్పేది గమనించింది కదా సార్. ఈ 4% రద్దు చేయబడదని ఏం జరగబోతుంది? Automatically the Muslim those are not getting reservation, they will get entitlement to get reservation in thus EWS. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా this is 24th August 2021. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదో 24th August 2021. This is in education and employment. అంటే ఇద్దరు కళ్ళకలుసుకొని అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఏం చేస్తున్నారు నాయన అని చెప్పంటే, ఎస్సీ ఎస్టీ బీసీలకు లభించాల్సిన హక్కులను వాళ్ళు పొందకుండా ఈ 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో వాళ్ళ హక్కులు కాలరాస్తుంది ఎవరు? భారతీయ జనతా పార్టీ అని చెప్పి అంటున్నాను. వాళ్ళు ఇవాళ ఏదైతుందో దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా మేము మళ్ళీ అధికారంగా ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాం. అరే నాయన, ముస్లిం రిజర్వేషన్ ఇచ్చిందే నువ్వు. కాంగ్రెస్ పార్టీ కేవలం సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్న ముస్లింలు మాత్రమే ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చింది? కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క వర్గం, అది హిందూ కానీ ముస్లిం కానీ వాళ్ళకు మాత్రమే ఇచ్చింది. బట్ వేరే నరేంద్ర మోడీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఎవరికి ఇచ్చింది? ఆర్థిక వెనుకబాటుతనమైన నెపంతోని సామాజిక వెనుకబాటుతనం పరిగణలోకి తీసుకోకుండా, సామాజిక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఆర్థిక వెనుకబాటుతనమైన నెపంతో ఏదైతుందో వీళ్ళ హిందువులతో సమానంగా ఇన్ పాపులేషన్ క్రైటీరియా తీసుకుంటే in some states Muslim population and unreserved క్యాస్ట్కి వస్తే 75% హిందూ సమాజం ఎస్సీ ఎస్టీ బీసీలను పక్కన పెట్టేసిన మీరు. ఇక మిగిలింది ఎంత ఉంటుంది? 25. ఆ 25లో మీకు ముస్లిం జనాభా కన్నా కన్నట్టు కనబడుతుంది 15 to 20%. అంటే ది హిందూ జనాభా ఎంత వస్తుంది? They not come more than 10 to 15%. అంటే ఏంటి? You are giving much more reservation to the Muslim, you are giving much more reservation to Muslim, కేవలం ఆర్థిక వెనుకబాటుతనమైన నెపంతో. సరే, already you took some policy decision, కానీ అది వాళ్ళ హిందూ సంరక్షకులుగా ఇక్కడ ఏంటంటే issue is to be discuss is a వాళ్ళ హిందూ సంరక్షకులుగా మేము అధికారానికి వస్తే ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తాం. హరే నాయన, ముస్లిం రిజర్వేషన్ కల్పిస్తుందే నువ్వు నాయన, మేము కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురైన వారికి మాత్రమే మేము కల్పించినాం. మిగిలిన శాతం లోపల Muslims are much more than the Hindu unreserved category. నువ్వు ఇచ్చుకుంటే ఏదైతుందో నేను రద్దు చేస్తా. ఎంతవరకు ఓట్ల రాజకీయంతో దేశంలో మత విద్వేషాలు తెచ్చగొట్టి సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేయటం దురదృష్టకరం, తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి అంటున్నా, తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి అంటున్నా. ఏ రాజకీయ పార్టీ కానీ మీరేదైతే yes, let us go for EWS reservation, but there shall not be any restriction, there shall not be any restriction. Even SC, ST, BC shall also be allowed. మేమేమంటున్నాం, మీరు ఆర్థిక వెనుకబాటుతానికి గురవుతున్న వారికి ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావించినప్పుడు అది ఏ వర్గమే కానీ సమాజం, inclusive of the reservation category also, SC, ST, BC also shall be allowed to compete in that EWS reservation. మళ్ళీ ఏదైతుందో రిజర్వేషన్ కేటగిరీలో కొంతమంది ఉన్నత అధికారులు ఉన్నారే. You take IAS, IPS employees, so many Those are getting much income. వాళ్ళతో ఆర్థిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి ఒక రిజర్వేషన్ కేటగిరీ వీళ్ళు వాళ్ళతో పోటీ పడగలుగుతారే? వీళ్ళు మన సెలెక్షన్ జరిగినాయి, మన జరిగిన selection, you take state selection and education seats కేటాయింపు, ఈడబ్ల్యూ సీట్ వస్తుంది, రిజర్వేషన్ కేటగిరీ సీట్ రాదు. ఈడబ్ల్యూఎస్లో సెలెక్షన్ వస్తుంది, నీకు రిజర్వేషన్ కేటగిరీ ఎంపీ కాదు. This is what is happening. ఏ విధంగా దళితులు, ఎస్సీ, ఎస్టీ, బలహీన వర్గాలు ఏదైతుందో వాళ్ళ హక్కులు ఇవాళ ఏదైతుందో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక వివక్షతతోని వాళ్ళ అవకాశాలను, వాళ్ళ హక్కులను కాలరాస్తుందని చెప్పంటున్నాం. ఈ వాస్తవాలు గ్రహించాలని చెప్పంటున్నాం. మీ ఓట్ల రాజకీయం పక్కన పెట్టండి, మీ ఓట్ల రాజకీయం పక్కన పెట్టండి. దయచేసి ఏదైతుందో సమాజంలో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు భావిస్తే let SC, ST, BC also be allowed to compete in EWS reservation. ఇదేదైతుంది ఇక్కడ ఏమన్నారు సార్, ఈ పదం తొలగించండి. The person belonging to EWS who are not covered under scheme of reservation for ST and OBCs who are not covered అని తీసేయండి. ఇక్కడ EWS under scheme of reservation కాడ ఈ who are not covered అని తీసేయండి, అందరికీ అవకాశం కల్పించండి. At the same time BJP దయచేసి ఇకనైనా మత విద్వేషాలు తెచ్చుకుంటే ప్రసంగాలు చేయకండి. మీ ద్వంద్వ నీతి అంటారు కదా, ద్వంద్వ నీతి అంటారు కదా, రెండు నాలుకల ధోరణి అంటారు కదా, బీజేపీ రెండు నాలుకల ధోరణి విడనాడండి. బీజేపీ రెండు నాలుకల ధోరణి విడనాడండి. మీరేదైతున్నదో ముస్లింలను ఏదైతుందో విడదీసి మాట్లాడకండి. ఒకవైపు ఏదైతే ఈడబ్ల్యూఎస్ లో ఏదైతుందో మీరే హిందువులతో సమానంగా వాళ్ళు చూస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలను వాళ్ళ హక్కులను కాలరాస్తూ, ఎస్సీ, ఎస్టీ, బీసీల హక్కులను కాలరాస్తూ, వాళ్ళు హిందువులు కాదా? ఎస్సీలు హిందువులు కాదా? బీసీలు హిందువులు కాదా? Why are you, మీరు ఎందుకు వాళ్ళను వాళ్ళ హక్కుల నుండి తొలగింపజేస్తుండ్రు? Why are you keeping away them from EWS reservation? Why are you keeping them away from EWS reservation? అంటే ఏంటి? దళితులు పుట్టడమే వాళ్ళు చేసేది తప్ప, దళితులు పుట్టడే వాళ్ళు చేసే పాపమా? బలహీన వర్గాలు వాళ్ళు పుట్టడే వాళ్ళు చేసే తప్ప, బలహీన వర్గాలు వాళ్ళు పుట్టడం వాళ్ళు చేసే పాపమా? గిరిజనులు పుట్టడం వాళ్ళు చేసే తప్ప?
వాళ్ళకి ఎందుకు మీరు ఈడబ్ల్యూ రిజర్వేషన్లో అవకాశాలు కల్పించలేరు అని చెప్పి అంటున్నా. EWS reservation shall be open for all section of the society, for all category, for all caste, whoever they are. మీరు ఎకనామికల్ బ్యాక్వర్డ్ అనుకున్నప్పుడు ఏదైతుందో let all be allowed. అంతేగాని ఈ 75% జనాభాను తొలగించేసి కేవలం ముస్లింలు అప్పర్ క్యాస్ట్ ఆఫ్ హిందూస్ కింద కల్పిస్తా అని చెప్పారంటే ఈ సమాజం మిమ్మల్ని క్షమించదు. కొంత బెటర్ లేట్ దాన్ నెవర్ అన్నట్టు, బెటర్ లేట్ దాన్ నెవర్ అన్నట్టు ఏదైతుందో బీజేపీ నిజరూపం అనేది సమాజం గ్రహించబోతున్నది. బీజేపీ నిజరూపాన్ని ఏదైతుందో సమాజం గ్రహించబోతుందని చెప్పి అంటున్నా. ఈ 10 సంవత్సరాల కాలంలో ఇదే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏదైతుందో హిందువుల కొరకు ప్రత్యేకంగా ఒరగబెట్టింది. వాళ్ళు కల్పించే సౌకర్యం శూన్యం. మత విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం తప్ప హిందూ సమాజాన్ని ప్రత్యేకంగా వాళ్ళు ఒనగూర్చినటువంటి ఒక లబ్ధి శూన్యమని చెప్పి అంటున్నా. Thank you. If you అన్న,
Revanth Reddy గారు, ఇప్పుడు మైనారిటీ అనే పదాన్ని ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ అనేది వచ్చినప్పుడు మైనారిటీ అనే పదంతో కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని తీసుకున్నట్టుంటే మెడికల్ సీట్లలో అంటే డిస్కషన్ అయిన సందర్భంలో బీసీలో మైనారిటీలు అనే వాళ్ళు బీసీలో రిజర్వేషన్ కొద్దీ డాక్టర్స్ ఇది అవుతున్నారు, మైనారిటీ కోటలు కూడా. అంటే ఈ రకంగా చూసుకుంటే సంఖ్య పెరిగిపోతున్నది కదా అని ఒక అంశం వచ్చింది. అంటే మరి ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్లో 10%, 4% ఏమో డైరెక్ట్ అది వస్తుంది కదా, అది బీసీ వాళ్ళకు ఎస్సీ ఎస్టీ వర్గాలకు
ఇప్పుడు దీనిలో రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు the reservation of social backwardness, ప్రస్తుతం ఎస్సీ ఎస్టీ బీసీ పొందుతున్న రిజర్వేషన్ కేవలం సామాజిక వెనుకబడతానికి గురైనటువంటి. ఈడబ్ల్యూ రిజర్వేషన్ అనేది ఏదైతుందో సామాజిక వెనుకబడతనానికి సంబంధం లేకుండా those are not getting reservation వారి కొరకు ప్రత్యేకంగా 10% రిజర్వేషన్ ఇచ్చిండ్రు. ఏమని? ఆర్థిక వెనుకబాటుతనం అని చెప్పని. ఏమని ఇచ్చిండ్రు? ఆర్థిక వెనుకబాటుతనం అని చెప్పి రాజ్యాంగాన్ని సవరించి 103వ అమెండ్మెంట్, 103వ అమెండ్మెంట్ ఏమని పట్టుకొచ్చిండ్రు? ఆర్థిక వెనుకబాటుతనం అని తెర మీద పట్టుకొచ్చిండ్రు. ఆర్థిక వెనుకబాటుతనం వీళ్ళ దాంట్లో కూడా ఉన్నది. ఇప్పుడు సపోజ్ లైక్ సార్, ఇప్పుడు ఎస్సీ నేను I get reservation సౌకర్యం, at the same time I get opportunity open competition also. SC, ST, BC say, though they are entitled to get reservation facility, they are also entitled to get a opportunity in open competition. Open competition వరకు అవకాశం వస్తుంది కదా, అక్కడ వస్తుందా లేదా సార్? అంటే ఓపెన్ కాంపిటీషన్ సెలెక్ట్ అయితే అక్కడ వస్తుంది, ఓపెన్ కాంపిటీషన్ సెలెక్ట్ కాకుంటే ఈ రిజర్వేషన్ కేటగిరీ వస్తారు.
ఎకానమీ వీకర్ సెక్షన్ ఎవరు రాగలుగుతారు? Those who are below poverty line, ఆ 8 లక్షల ఆదాయానికి లోబడి ఉండి 100 గజాల కంటే తక్కువ ఇల్లు నిర్మాణ స్థలం కలిగి ఉండి 1000 అడుగుల కంటే తక్కువ నివాసిత గృహం కలిగి ఉండి సర్టన్ కేటగిరీస్ వాళ్ళు అందులో వస్తారు. ఉదాహరణకి ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడే, is getting income more than 8 lakh, his children will not come, his children will not come.
Jeevan Reddy గారు,
Sir
రాజ్యాంగం ఏర్పడ్డప్పుడు సామాజిక వెనుకబాటుతనంతో రిజర్వేషన్లు వచ్చినాయి. మైనారిటీల కోసం ప్రత్యేక హక్కులు కల్పించబడ్డది, మైనారిటీ కమిషను, మైనారిటీ విద్యా సంస్థల గుర్తింపు, ఇవన్నీ. ఇట్లాంటి సదుపాయాలు మైనారిటీలు లబ్ధి పొందారు. మళ్ళీ మీరు కొంతమంది ముస్లింలకు ఈ కేటగిరీ కింద ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వాల్సి వచ్చింది? ఆ మైనారిటీలకు ఉన్నప్పటికీ కూడా ఈ కేటగిరీ బీసీబీలో కూడా ముస్లిమ్స్ ఉన్నారు ఆల్రెడీ. ఇట్లా లబ్ధి ఉంది, అట్లా లబ్ధి ఉంది.
సార్ ఇది మీరు ఏదో మేము అని అంటున్నారో ఈడబ్ల్యూఎస్ కింద ఇదే భారతీయ జనతా పార్టీ మోడీ గారు ఇస్తున్నారు అంటున్నాను నేను. చెప్పేది దయచేసి మీకు చెప్పేది గ్రహించండి. మీరు వల్ల ఏదైతే మమ్మల్ని అంటున్నారో మేము అక్కడ మైనార్టీ రిజర్వేషన్ అనేది ఎప్పుడైతే అక్కడ కల్పిస్తున్నారో, again why are giving facility మీరు ఏదైతే అంటున్నారో ఇదే నరేంద్ర మోడీ గారు ఏదైతున్నదో ముస్లిం సమాజానికి మళ్ళీ అక్కడ ఈడబ్ల్యూఎస్ కింద మళ్ళీ రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నాడు ఆయన అక్కడ.
అంటే మీరిద్దరూ ముస్లిం సంతుష్టి రాజకీయాలు నడుపుతున్నారు.
అరే మమ్మల్ని పక్కన పెట్టే మాకు ఆ ముద్రనే ఇస్తున్నారు మీరు. ఇది మేము ఎప్పుడు కూడా ఏదైతుందో మత విద్వేషాలు రెచ్చగొట్టలే, మేము మత సామరస్యంగా పోయినా మేము. ఇదే నరేంద్ర మోడీ గారు ఏదైతుందో మత విద్వేషాలు రెచ్చగొట్టేపడే మేము ముస్లింల రిజర్వేషన్ తొలగిస్తాము. ఇది చెప్పింది ఎవరు? మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. నువ్వేదైతుందో నేను ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తా అని చెప్పంటావు. ఈడబ్ల్యూఎస్ ఎవరిస్తున్నారు రిజర్వేషన్? నువ్వు కాదా? Let them come out, let them come out. మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఏదైతుందో మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పని చెప్పాను. అక్కడ రిజర్వేషన్ సౌకర్యం ఇచ్చే నువ్వు, ప్రత్యేక రాజ్యాంగం సవరించేది నువ్వు. నువ్వు అవగాహన ఏదైతుందో హక్కులు కలిగించుకుంటా, ఎస్ you're doing, నీ పదవి నువ్వు చేస్తున్నావు. మరి మళ్ళీ ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు హిందువులను ఆకర్షించాలని? ఎందుకు నేను ముస్లింలకు అన్ని వాళ్ళని తొలగిస్తా అంటే హిందువులు సంతృప్తి పడతారు అని అనుకుంటుండు. ప్రత్యేకంగా చెప్పంటున్నాను నేను, మోడీ గారి 10 సంవత్సరాల పాలనలో హిందూ సమాజానికి ప్రత్యేకంగా ఏ విధంగా లబ్ధి ఒనగూర్చలేదు. Let them come out, ఇంకో నీ లబ్ధి ఒనగూర్చలేదని చెప్పని.
సార్, మీ ఇండి గ్రూప్ అధికారంలోకి వస్తే ఈడబ్ల్యూఎస్లో మీరు అన్నట్లు అందరికీ అవకాశం ఇస్తారు.
Yes yes, this is our Raipur declaration, this is our Raipur declaration. I'm not going beyond, I'm not going beyond, please, I'm not going beyond. నేను కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని, రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని చెప్తున్నాను.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఏదైతుందో it must be open for all, not only to the unreserved caste, to all section of the society. మేము ఎస్సీలు కూడా అవకాశం ఇస్తాము ఈడబ్ల్యూఎస్లో, ఎస్టీలకు కూడా అవకాశం ఇస్తాము, బీసీలకు అవకాశం ఇస్తాము, మైనార్టీలకు అవకాశం అందరికి ఇస్తాం మేము. This is the policy of the Congress party. కానీ అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలను అన్యాయం చేసి వాళ్ళు తొలగించి వాళ్ళు హిందువులు కాదన్నట్టు హురీనీయం. ఇదేం రాజకీయం నాయనా? Kindly please appreciate, please appreciate,
మీతో పోటీ పడుతున్నట్టు సార్ ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో వాళ్ళు కూడా.
please appreciate. Thank you. అంటే దీనిలాగా అంటే ఎందుకంటే ఇక్కడ స్పెషల్ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే మీరు క్లారిటీ ఇస్తారు కాబట్టి. This is I try to put it before the people in Nizamabad also. But అక్కడ నేను క్లారిటీ ఏదైతుందో అక్కడ కొంత అనుకున్న స్థాయిలో ఇవ్వలేకపోయినా దాన్ని క్లారిటీ కల్పించలేకపోయా. మీరైతే క్లారిటీ కల్పిస్తారు. ఎక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ డిప్రైవ్ అవుతున్నారు, where SC ST BCs are deprived అనేది ప్రాజెక్ట్ కావాలి. My contention is where SC ST BCs are deprived and ముస్లిమ్స్కి ఏదైతుందో equally NDA is also getting facility, equally NDA is also getting facility. కాబట్టి నువ్వు మళ్ళీ నేను రద్దు చేస్తాను పదం వాడకు. మేము అనేది ఒకటే అంటున్నాం, నువ్వు రద్దు చేస్తాను పదం వాడకు. రాజ్యాంగం అందరికి సమానంగా ఉన్నది, రాజ్యాంగం అందరికి సమానంగా ఉన్నది. Thank you.